ప్రకాశం జిల్లా దర్శి అసెంబ్లీ నియోజకవర్గంలోని దొనకొండ మండలంలో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో ఎన్నికల నిర్వహణాధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు చందవరం గ్రామంలో ఉన్న పోలింగ్ కేంద్రాలను పరిశీలించి బూత్ లెవెల్ అధికారులకు పోలింగ్ కేంద్రంలో మౌలిక సదుపాయాల విషయమై తగు ఆదేశాలు జారీ చేయడమైనది. తదనంతరం పోలేపల్లి గ్రామంలో ఎన్నికల ఫీల్డ్ సర్వేలియన్స్ టీంలతో పాటు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందన్న విషయాలను గ్రామస్తులకు తెలియజేస్తూ పలు సూచనలు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను దర్శి నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి. నా పేరు ఎంవిఎస్ లోకేశ్వరరావు. సో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఈ దర్శి నియోజకవర్గంలో ఉండే ఐదు మండలాల్లో పోలింగ్ కేంద్రాలు, వాటి యొక్క స్థితిగతులు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నది, ర్యాంపు, అలాగే signage board and polling station inside and outside ఎట్లా ఉందనేది ఫెసిలిటీస్ అన్ని చూడడానికని అన్ని పోలింగ్ స్టేషన్స్ విజిట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చందవరం అనే గ్రామం దొనకొండ మండలంలో పోలింగ్ స్టేషన్ నెంబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు అంగన్వాడీ కేంద్రం వీటన్నిటిలో కూడా పోలింగ్ స్టేషన్స్ అన్ని విజిట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, ఆల్ బిఎల్ఓస్, బూత్ లెవెల్ అధికారులకి, అదేవిధంగా supervisors and tahsildars and all officials, election విధుల్లో ఉండే అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ స్టేషన్లో ఎటువంటి అసౌకర్యాలు లేకుండా, అంటే సౌకర్యవంతంగా ఉండేటట్టు ఉండమని, ఉంచమని ఆదేశాలు ఇస్తున్నాము. దాంతోపాటు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి ఏదైతే మనము క్లినికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేసామో వాటిలో ఎటువంటి అవాంతరాలు జరగకుండా police department, sub divisional police officer, అలాగే అన్ని S H Os, police department and revenue and all election department sector అధికారులు, సెక్టర్ ఆఫీసర్స్ అండ్ అన్ని ఫీల్డ్ సర్వేలెన్స్ టీమ్స్, అన్ని స్టాటిక్ టీమ్స్ అందరికీ కూడా అలర్ట్ చేస్తున్నాము. So on behalf of all the election management, I'm requesting all the election staff to support for smooth conduct and transparent elections for this general election two thousand twenty four. Thank you.